నమస్కారం, SITI KRISHNATEJA వార్తలకు స్వాగతం. ఇక వార్తల్లోని వివరాలు. నగరపాలక సంస్థ పరిధిలోని గోదాదేవి మార్గంలో భూమి కోల్పోయిన వారి స్థలాలను గురువారం సాయంత్రం తిరుపతి నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య పరిశీలించారు. మాస్టర్ ప్లాన్ రోడ్లలో భూములు కోల్పోయిన వారికి టీడీఆర్ బాండ్లు మంజూరుకు దరఖాస్తు చేసుకున్నారు. ఈ మేరకు బుధవారం ఆన్లైన్ ద్వారా అధికారులు దరఖాస్తులను పరిశీలించారు. అందులో భాగంగా గురువారం సాయంత్రం తిరుపతి నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య పట్టణ ప్రణాళిక విభాగం అధికారులతో కలిసి గోదాదేవి మార్గంలోని 10 దరఖాస్తులను క్షేత్రస్థాయిలో స్థలాలను పరిశీలించారు. కమిషనర్ వెంట corporator Radhareddy, DCP Khan, ACP Murthy, surveyor Koteswararao, TPS Vamsi తదితరులు పాల్గొన్నారు. తిరుపతిలో జరిగిన cyber security and ethical hacking వర్క్షాప్కు తిరుపతి పట్టణాభివృద్ధి సంస్థ తుడా చైర్మన్ డాలర్స్ దివాకర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమాన్ని విద్యార్థుల్లో సైబర్ నేరాల పట్ల అవగాహన పెంపొందించాలనే లక్ష్యంతో నిర్వహించారు. ముఖ్య అతిథిగా ప్రసంగించిన డాలర్స్ దివాకర్ రెడ్డి మాట్లాడుతూ, వర్చువల్ ప్రపంచంలో డేటా ప్రాముఖ్యత పెరుగుతున్న నేటి తరుణంలో సైబర్ హ్యాకింగ్ నుండి రక్షణ పొందడం అత్యంత కీలకమన్నారు. నేటి యువత సాంకేతికంగా ముందంజలో ఉండాలని తెలిపారు. కేవలం ఉపయోగించడమే కాకుండా సురక్షితంగా ఆ టెక్నాలజీని వినియోగించే నేర్పు అవసరమని స్పష్టం చేశారు. ఈ తరహా వర్క్షాపులు విద్యార్థులకు నూతన దిశను అందిస్తాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు విద్యార్థులు, IT రంగ నిపుణులు అర్జున్, ప్రసాద్ రెడ్డి, అవినాష్, శ్యామ్, రూప్ సాగర్, ధనుష్, సందీప్ తదితరులు పాల్గొన్నారు.
టెక్నాలజీ ఎంత ఎక్కువ అప్డేట్ అవుతా ఉందో ఈక్వల్గా అంత పేరు అంత క్రైమ్ కూడా మనకు డెవలప్ అవుతుంది. ఆల్ యాక్టివిటీస్, ఇప్పుడు ఏటీఎమ్స్ కావచ్చు, ఫేస్బుక్స్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు. నా అకౌంట్ కూడా హ్యాక్ చేసేస్తాను రీసెంట్గా ఒక 1 మంత్ బ్యాక్ కూడా. సో మనం ఎంత యాక్టివ్గా ఉన్నా కూడా క్రైమ్ ఆ విధంగా ప్యారలల్ డెవలప్ అవుతాం. ఇలాంటివన్నీ కూడా రాబోయే రోజుల్లో మొత్తం డిజిటల్ అయిపోయింది. త్రూ అవుట్ వరల్డ్ వైడ్ కూడా ఈరోజు త్రూ అవుట్ గ్లోబ్ అంతా కూడా డిజిటలైజ్ అయిపోయింది. సో కాబట్టి మీకు ఒక అవగాహన ఈరోజు క్లారిటీగా ఉండాలా, మీరు కష్టపడిన డబ్బులు మిస్ కావద్దు. అదేవిధంగా మీరు చేసే ప్రతి పనిలో కూడా మీకు ఫస్ట్ పర్సనల్గా సెల్ఫ్గా మిమ్మల్ని మీరు కాపాడుకోవాలా. డిజిటల్లో మీరు ఇంకొకరికి ఎక్కడ కూడా మీరు వాళ్ళ దగ్గర పోయి సరెండర్ అవ్వటం కానీ బ్లాక్ మెయిలింగ్ కానీ ఎటువంటి దాంట్లో కూడా ఇబ్బంది పడకుండా ఉండాలంటే మన ఉన్నటువంటి మన ఎలక్ట్రానిక్ ఏదైతే మనం వాడుతున్న వస్తువులన్నీ కూడా దాన్ని మనం ప్రొటెక్ట్ చేసుకునే విధంగా నేర్చుకోవాలి. సో వీళ్ళు నేను హైదరాబాద్కి వెళ్ళాను. These people are doing very good job. I felt very happy. ఆ రోజు దగ్గర ఒక 1 అవర్ దాకా స్పెండ్ చేశాను, ఆ రోజు టైం లేదని వల్ల. సో కాబట్టి ఇది రాబోయే రోజుల్లో మనం ఇంక ఏ పని చేయాలన్నా కూడా డిజిటలే త్రూ అవుట్. ఇప్పుడు మనం చూస్తాం ఆల్మోస్ట్ ఆల్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ లెవెల్స్కి వెళ్తుంది. ఇంకా మీ నెక్స్ట్ ఇప్పటికే మీకు టెక్స్ట్ బుక్స్ కూడా తగ్గిపోయాయి అనుకుంటాను. ఇంకా కొన్ని రోజులు అవి కూడా ఉండవు అసలు. ఇప్పుడు పూర్తి ఇప్పుడే మీరు కొన్ని యూనివర్సిటీ చూసారంటే మన ఇండియాలోనే ఇప్పుడు బెంగళూరులో రీసెంట్గా మా పాపను జాయిన్ చేశాను యూనివర్సిటీ. అసలు there is no paper, paper book అనేది లోపలికి పోదు అసలు. ఓన్లీ టోటల్ సిస్టమ్ ఇది.
పర్సనల్ సిస్టమే. సో అట్లాంటప్పుడు వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోవాలి. సో కాబట్టి మీకు ప్రతి ఒక్కటి కూడా డిజిటల్ హ్యాకర్స్ దగ్గర నుంచి మీరు వాళ్ళ బారిన పడకుండా మిమ్మల్ని మీరు కాపాడుకునే కోసం ఇది చాలా ఉపయోగపడుతుంది.
ఇప్పుడు కాసేపు ప్రకటనలు. చదలవాడ దంత వైద్య కళాశాల మరియు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిలో అత్యాధునిక దంత వైద్య సేవలు అందుబాటులోనికి తెచ్చారు. అన్ని దంత సమస్యలకు ఒకే చోట పరిష్కారం. అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉన్న ప్రాంగణం చదలవాడ దంత వైద్యశాల. అనుభవజ్ఞులైన వైద్యులచే అందమైన చిరునవ్వు కోసం ఆధునిక దంత వైద్యం, పిప్పి పళ్లకు రూట్ కెనాల్, చిగురువాపు వ్యాధులకు అత్యాధునిక చికిత్స, ఎత్తుపళ్ళు, వంకర పళ్ళు, రంగుమారిన పళ్లకు ప్రత్యేకమైన వైద్య బృందంచే చికిత్స. అంతేకాకుండా చదలవాడ విద్యా సంస్థల్లో రాయలసీమలోనే ఆర్కిటెక్చర్ కోసం మొట్టమొదటి private college Chadalavada Aruna school of architecture. అత్యుత్తమ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కలిగి సమర్థవంతమైన టీచింగ్ స్టాఫ్తో విద్యార్థులకు ప్రాక్టికల్స్తో కూడిన విద్యాబోధన చదలవాడ అరుణ స్కూల్ ఆఫ్ ఆర్కిటెక్చర్లో. సంప్రదించండి చదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల, రేణిగుంట రోడ్, తిరుపతి. తిరిగి వార్తల్లోకి స్వాగతం. చరిత్రలో కాంగ్రెస్ పార్టీ పథకాలు ఎప్పటికీ చిరస్థాయిగా నిలిచిపోతాయని, నేటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆనాటి కాంగ్రెస్ పాలనను ఎప్పటికీ ప్రజలకు అందించబోదని కేంద్ర మాజీ మంత్రి డాక్టర్ చింతామోహన్ శుక్రవారం తిరుపతి ప్రెస్ క్లబ్లో విమర్శించారు.
మూడు పూటల్లో ఒక్క పూట భోజనం చేయాల్సినటువంటి పరిస్థితులు మేము తెచ్చాను. ఫుల్ మెస్ ఛార్జెస్ ఇందిరాగాంధీతో ఫైట్ చేసి నేను స్టూడెంట్ గా ఉన్నప్పుడు. ఈ రోజు ఏమీ ఇవ్వటం లేదు వాళ్ళకి, స్కాలర్షిప్లు సరిగ్గా రావటం లేదు. ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ సున్నా అయిపోయింది. ఈ రోజు ఎస్సీలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 1% కాదు 20% ఉన్నారు. ప్రతి 5 మందిలో ఒకడున్నాడు. ఏం చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు? ఏమయ్యా ఎస్సీలను విభజించావు, వాళ్ళు కడుపు మంటతో తిరుగుతా ఉన్నారు ఆ ఊరు ఈ ఊరు. మరి ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ ఏం చేస్తున్నావు, ఏం చేసావు? ఏంది మరి ప్రతి ఊర్లో ఒక పోర్టు ఎయిర్పోర్టు కట్టాలంటాడు. మరి ఏంది అసలు, ఏంది పరిస్థితి? ఈరోజు తిరుపతి టౌన్ లో 20 రూపాయలతో జీవితాన్ని గడుపుతున్నారు ప్రజలు. దినానికి 20 రూపాయలతో 6,000 రూపాయలు సంపాదించుకుంటున్నారు అందరూ. ఒడియాలు అమ్మి సంపాదిస్తున్నారు 6,000. కుటుంబంలో 5గురు ఉన్నారు అంటే ఎంత ఏమైపోతా ఉంది? ఏంది నువ్వు చేసింది, సాధించింది, సాధించబోయేది ఎట్లా ఉన్నాయి అసలు పరిస్థితులు? అడ్మినిస్ట్రేషన్ కొలాప్స్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. నాకు మిత్రుడైతే కావచ్చు, కానీ వాస్తవాలు చెప్పక తప్పదు. కలెక్టర్ ఆఫీసుల్లో ఆఫీసర్లు ఉండటం లేదు, ధర్నాలు జరుగుతున్నాయి, ధర్నాలకు కూడా రావటం లేదు, మాటలు చెప్పి తప్పిస్తున్నారు. నేను ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు 2 గంటలు కూర్చొని గేట్లు మూసేస్తే ఎవడూ లేడు, దిక్కు లేడు.
పరిపాలన చాలా బాగా భిన్నంగా బలహీనంగా కనపడతా ఉంది అని తెలియజేస్తూ హాస్పిటల్, రూయి హాస్పిటల్కి వెళ్ళాను. ఆ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కూడా వెళ్ళాను. వాళ్ళని అడిగాను, ఫండ్ ఫ్లో ఎట్టుందంటే నిల్ అని చెప్పారు. సరే, మీ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు వచ్చితే వందల కోట్లు వచ్చినాయి, వద్దులే అని చెప్పి ప్రకాశం పంతులు, నీలం సంజీవ్ రెడ్డి కర్నూలుకి ఇచ్చారు. అయితే మాకు తిరుపతికి ఏమి ఇస్తామనంటే వెంకటేశ్వర యూనివర్సిటీని ఇచ్చారు. ఆ వెంకటేశ్వర యూనివర్సిటీకి వెళ్ళాను. అది విద్యార్థుల పరిస్థితులు అగమ్య గోచరం. మీరు రాయాల్సింది నేను చెప్తున్నాను, మీరు రాస్తే రాయండి, రాయకపోతే గమ్ముగా ఉండండి. ఆ టైం దగ్గరకు వచ్చింది, మిమ్మల్ని కూడా ఇంజక్షన్లు వేయాల్సిన అవసరం వస్తా ఉంది. 6 నెలలైందయా పరీక్షలు అయ్యి, ఎంఏ, ఎంకామ్, ఎంఎస్సీలు పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్ పరీక్షలు రాసి 6 నెలలైంది. ఫలితాలు ఈ రోజు దాకా లేవు. వాళ్ళు ఎక్కడ పోయి నెక్స్ట్ ఏం చేయాలో, వాళ్ళు బతుకులేంది. ఎందుకు ఎగ్జామినేషన్ రిజల్ట్స్ 6 నెలలుగా ఆపెట్టారా ఓ వెంకటేశ్వర యూనివర్సిటీ? ఈ వెంకటేశ్వర యూనివర్సిటీలో గొప్పతనం ఒకటి ఉంది. ఈ వెంకటేశ్వర యూనివర్సిటీలో చదువుకున్నాడు ఈరోజు ఢిల్లీలో నిర్మలా సీతారామన్ కలవని పోయినటువంటి చంద్రబాబు నాయుడు. అయ్యో నువ్వు ఏందో తీసుకున్నటువంటి వాళ్ళ ఎవరైతే ఎన్పిఎల్ అయ్యారో వాళ్ళ రుణాల్ని మాఫీ చేశారు. ఎక్కువగా గుజరాత్లో నుంచి ఎక్కువ మంది రుణమాఫీ చేశారు. నేను అడుగుతున్నాను నిర్మలా సీతారామన్ నేరుగా సూటిగా, ఏ రాష్ట్రంలో ఎంతమంది ఎన్పిఎల్ మీరు రుణాలు మాఫీ చేశారు? గుజరాత్లో ఎంత, ఆంధ్రాలో ఎంత, తమిళనాడులో ఎంత, బీహార్లో ఎంత? మీరు ఏమి తీసుకొని వెనకాల ఇప్పుడు ఎవడో ఒక నాయక్ అనేవాడు ఏసీబీ ఎంక్వైరీ జరుగుతుంటే పరిగెత్తింది మీడియా అంతా. మరి ఇక్కడ 14.5 లక్షల కోట్లలో 1,00,000 కోట్ల అవినీతి జరిగింది, 10% తీసుకున్నారు. ఎవరు తీసుకున్నారు? ఇది బయటపడాల్సిన అవసరం. ఇది మీడియా కాన్సన్ట్రేట్ చేయాల్సింది. ఎక్కడో మీడియా ఆకాశం చూస్తా. రెండో స్కామ్ ఈ మధ్య తరచుగా మీరు వింటున్నారు, మీకు తెలియదు, మీ మేనేజర్లకు మీ మీడియా హెడ్లకు కూడా తెలియదు, హెడ్లు లేనట్టున్నాయి. నేను విమర్శిస్తున్నా మీడియాని. రష్యా నుంచి చమురు దిగుమతి చేసుకుంటున్నారు చౌకగా.
ఇరాన్ నుంచి వచ్చేటువంటి చమురు, రష్యా నుంచి వచ్చే చమురులో తేడాలు ఉన్నాయి. రష్యా వాళ్ళు సలీసుగా ఇస్తున్నారు మనకు మిలియన్ల లీటర్లు. మరి వాళ్ళు ఇచ్చేది 25 రూపాయలకు లీటర్ ఇస్తున్నారు డీజిల్. మనం ఇక్కడ తెచ్చుకుంటున్నాం క్రూడ్ ఆయిల్ని. వాళ్ళు రష్యా వాళ్ళు చౌకగా ఇచ్చేటువంటి 25 రూపాయలు లీటర్కి ఇచ్చేటువంటి ఆ చమురుని మీరు ఎంతమంది కస్టమర్లకి ఇక్కడ ఇస్తున్నారు పెట్రోల్ బంకుల్లో? వాడు చౌకగా ఇస్తున్నాడు. మరి ఇరాన్ నుంచి వచ్చిన దానికి 100 రూపాయలు పెట్టుకుంటున్నావు, రష్యా నుంచి వచ్చిన దానికి 100 రూపాయలు పెడుతున్నావు. మరి ఎందుకు ఇక్కడ ఇవ్వలేదు? ఎవరెవరికి రష్యా నుంచి వచ్చినటువంటి చమురు మీరు ఇస్తున్నారు? రష్యా నుంచి వచ్చినటువంటి చమురు ఎవరికి ఇస్తున్నారు ఆ ప్రయోజనాన్ని? ఎన్ని ప్రైవేట్ కంపెనీలకు ఇస్తున్నారు? ఎందుకు ఇస్తున్నారు? ఏ పద్ధతిలో ఇస్తున్నారు? ఇది స్కామ్, ఇది స్కామ్. దీని గురించి ఎవడు పట్టించుకోడు, అవసరం లేదు. ఆడెవడో వాడు ట్రైబ్ ఒకడు వాడానో తిన్నాడంటే పరిగిస్తున్నారు అందరూ, వందల మంది. గో రండా, మీకు కావాల్సినది తిండి ఉంది, పట్టుకోండి. ఇది రెండు స్కాములు. భారతీయ జనతా పార్టీ వాళ్ళు జవాబు చెప్పొచ్చు, చెప్పకపోవచ్చు, నేను అడుగుతున్నాను. మూడవది తిరుమల తిరుపతి దేవస్థానం. ఆయన నిన్న ఎవరో ఒక ఫ్రెండ్ ఎక్కడి నుంచో మాట్లాడాడు, తిరుమల తిరుపతి దేవస్థానాన్ని రాజకీయ ప్రయోజనాలకు వాడుకోకూడదు అని చెప్పాడు ఒక ఫ్రెండ్ ఎక్కడనో. అరే మీరు వాడుకుంటున్నదే రాజకీయ ప్రయోజనాలకి, మీకు దమ్ముందా? వాడటం లేదని చెప్పగలరా? తిరుమల తిరుపతి దేవస్థానం చెప్పలేదు. నువ్వు ఇచ్చేటువంటి నువ్వు బ్రేక్ దర్శనాలు కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు 300-500 మందికి ఇచ్చేవాళ్ళు. ఈ రోజు 7-8 వేల మందికి ఇస్తున్నారు. ఏంది ఇక్కడ రాజకీయ నాయకుల పెత్తనం జరుగుతా ఉంది. రాజకీయ ప్రయోజనాల కొరకు బ్రేక్ దర్శనాలు వాడుకుంటున్నారు. అనుమానం ఏముంది? అనుమానం ఉంటే రా. మూడవది టీటీడీ. నేను ఎవరో ఒక ఫ్రెండ్ అంటున్నాడు ఎక్కడనో, టీటీడీని రాజకీయ ప్రయోజనాలకు వాడుకుంటున్నారు అని. దానిపైన నేను మాట్లాడాలనుకుంటున్నాను. నాలుగవది వెంకటేశ్వర యూనివర్సిటీ, ఐదవది హెల్త్, మెడికల్ కాలేజీలు, హాస్పిటళ్ళు.
రాజ్యాంగ సవరణ చేయాలని భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం ఒక ప్రపోజల్ పెట్టింది పార్లమెంట్లో అమిత్ షా తరఫున. ఏం పెట్టారనంటే 30 రోజులు పైబడి జైల్లో ఉంటే వాడికి పూర్తిగా అన్నిటినీ కోల్పోతాడు అని పెట్టారు. దీన్ని నేను ఖండిస్తున్నా. నాకేం కేసులు లేవు, రావు కూడా. కానీ ఇది ప్రజల విశ్వాసాన్ని బట్టి ప్రజాప్రతినిధులు ఎన్నిక కావాలి, పైకి రావాలి. 30 డేస్ ఒక క్లాసు పెట్టి, ఇప్పుడు మిథున్ రెడ్డి ఉన్నాడు, మిథున్ రెడ్డి 30 రోజులు దాటాడు, ఏంది ఇంకా ఆయన పోకూడదా పార్లమెంట్కి, అసెంబ్లీకి? చెవిరెడ్డి ఉన్నాడు, 30 రోజులు దాటాడు, ఆయనకు పోకూడదా? రాజశేఖరుడు కొడుకున్నాడు, ఆయన పరిస్థితి ఏంటి? ఇది మంచిది కాదు. కాంగ్రెస్ పార్టీ ఆలోచనే మంచిది, దాంతో తొందర పడకూడదు. ప్రతిపక్షాల్ని నాశనం చేయాలన్న ఆలోచన ఏ అధికార పక్షానికి ఉండకూడదు. కానీ వాళ్ళు తొందరపడ్డారు. నిన్న బిల్లు కూడా పెట్టేశారు, ఇంట్రడ్యూస్ చేశారు. జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పోయింది, దాన్ని బహుశా వాళ్ళు అప్రూవ్ కూడా చేసేస్తారు. దీనివల్ల ఈ రాష్ట్రంలో నష్టపోయేది మొట్టమొదటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. రెండవది, భారతీయ జనతా పార్టీ చాలా నీతివంతంగా ఉందని మరి బ్రహ్మాండంగా చెప్పుకుంటున్నారు. నేను 2 నెలల నుంచి అరుస్తా ఉన్నా, ప్రతి వీధిలో అరుస్తున్నా. ఈరోజు మీ ముందు తిరుపతి పుణ్యక్షేత్రం నుంచి 2 అంశాలు వాళ్ళ గురించి భారతీయ జనతా పార్టీ కరప్షన్ పైన మాట్లాడుతున్నా. వాళ్ళకి ఏదన్నా దమ్ము ధైర్యం ఉంటే నన్ను విమర్శించవచ్చు, రావచ్చు, మాట్లాడవచ్చు. మొదటిది బ్యాంకులు. బ్యాంకుల్లో గత 11 సంవత్సరాల ఎన్డీఏ ప్రభుత్వంలో 14.5 లక్షల కోట్ల రుణమాఫీ జరిగింది. ఎవరిది రుణమాఫీ చేశారు? రైతులది కాదు, మహిళలది కాదు, పేదోళ్ళది కాదు, ఎవరిది కాదు.
తిరుపతి టీటీడీ మహతి ఆడిటోరియంలో ఆగస్టు 23వ తేదీ సాయంత్రం 5 గంటలకు ప్రేరణ హెల్పింగ్ సొసైటీ వారిచే physical and mentally challenged children's చే సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తిరుపతి ప్రెస్ క్లబ్లో శుక్రవారం మీడియా సమావేశంలో తెలియజేశారు.
ఇక్కడికి వచ్చిన మీడియా అన్నయ్యలందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు చేసుకుంటున్నాము. 17 ఇయర్స్ బ్యాక్ స్టూడెంట్స్ ద్వారా స్టార్ట్ చేసిన హెల్పింగ్ సొసైటీ ఇది. సర్వీస్ మీద ఇంట్రెస్ట్ ఉన్న స్టూడెంట్స్ అందరూ కలిపి స్టార్ట్ చేసింది ఇది. లాస్ట్ 18 ఇయర్స్గా మేము సక్సెస్ఫుల్గా ఎన్నో యానివర్సరీస్ చేస్తున్నాం, ఎన్నో మంత్లీ ఈవెంట్స్ చేస్తున్నాం, చాలా సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఎవ్రీ ఇయర్ లాగానే ఈ ఇయర్ కూడా మాది యానివర్సరీ ఉంది. మా హెల్పింగ్ సొసైటీలో ఈవెంట్స్ ఎలా ఉంటాయి అంటే, ఎవ్రీ మంత్ మేము ఒక డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఎన్జిఓస్కి వెళ్ళి ఈవెంట్స్ చేస్తూ ఉంటాం. అండ్ ఈవెంట్స్ ఎలా ఉంటాయి అంటే, మనకందరికీ తెలిసిన విజువల్లీ ఛాలెంజ్డ్ కిడ్స్, అలాగే deaf and dumb kids, physically challenged kids, mentally challenged kids, ఇలా వీళ్ళంతా డిఫరెంట్ డిఫరెంట్ ఎన్జిఓస్లో ఉంటారు. ఆ ఎన్జిఓస్ అన్నిటికీ కావాల్సిన బేసిక్ నీడ్స్, డొనేషన్స్తో పాటు బేసిక్ నీడ్స్ తీర్చడం, అలాగే వాళ్ళతో వెళ్ళి టైం స్పెండ్ చేయడం, ఇలా different different types of events చేస్తూ ఉంటాం. అంటే చాలా ఈవెంట్స్ చేస్తున్నాం. అందులో పెద్ద పెద్ద ఈవెంట్స్ కూడా చాలా చేసాం. ట్రిపుల్ ఆర్ సినిమాకి తీసుకెళ్ళాం, చంద్రగిరి దగ్గర బ్లూ ల్యాండ్ వాటర్ ల్యాండ్కి తీసుకెళ్ళాం, జూ పార్క్ తీసుకెళ్ళాం, ఇలా చాలా ఈవెంట్స్ చేస్తున్నాం. ఈ ఇయర్ మాది 23rd అంటే రేపు యానివర్సరీ జరుగుతుంది, 18th anniversary జరుగుతుంది. ఇది మహత్ ఆడిటోరియంలో యానివర్సరీ జరుగుతుంది. దీనికి సంబంధించి మేము కాలేజ్ క్యాంపెయిన్స్ అన్ని కంప్లీట్ చేయడం జరిగింది. ఇంకా యానివర్సరీలో ఎలాంటి పర్ఫార్మెన్సెస్ ఉంటాయి, ఏం జరుగుతుంది అక్కడంటే, ఈ విజువల్లీ ఛాలెంజ్డ్ కిడ్స్, అలాగే mentally challenged kids, physically challenged kids, వీళ్ళంతా వచ్చి పర్ఫామ్ చేస్తారు. అంటే వాళ్ళలో ఉన్న టాలెంట్ని మేము గ్రహించి ప్రొఫెషనల్ ట్రైనర్స్ దగ్గర పెట్టించి వాళ్ళకి పర్ఫార్మెన్స్ చేయడానికి మేము వాళ్ళకి 1 మంత్ నుంచి ప్రాక్టీస్ చేపిస్తున్నాం. వాళ్ళు 1 మంత్ నుంచి కష్టపడి రేపు పర్ఫామ్ చేస్తున్నారు. వాళ్ళకి ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేయడానికే మేము ఈ యానివర్సరీస్ అన్నీ చేస్తూ ఉంటాం. రీసెంట్గా రెడ్డప్పచారి అని బాగా క్లిక్ అయ్యారు. ఆయన సింగింగ్లో ఇంట్రెస్ట్ ఉండి విజువల్లీ ఛాలెంజ్డ్ పర్సన్ ఆయన ఈ దీంట్లో సింగింగ్లో బాగా పర్ఫామ్ చేసి ఆయనకు ఒక మంచి ప్లాట్ఫామ్ క్రియేట్ చేయడం జరిగింది. ఎవ్రీ ఇయర్ యానివర్సరీ ఎందుకు పెడుతున్నాము అంటే, ఇలా అందరికీ ఇంట్రెస్ట్ ఉంటుంది, వాళ్ళల్లో టాలెంట్ ఏముందని మేము గ్రహించి వాళ్ళకి ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేయడానికే చేస్తున్నాం. మహత్ ఆడిటోరియంలో ఒక ఫంక్షన్ జరుగుతుందంటే మీడియా అట్రాక్షన్ ఉంటుంది, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్ వస్తారు, ఇన్స్టాగ్రామ్ ఇలా సోషల్ మీడియాలో కొంచెం బాగా వైరల్ అవుతుంది. అలా వాళ్ళ ఒక టాలెంట్ అనేది బయటికి గ్రహిస్తారు కదా, అందరూ గ్రహించి వాళ్ళకంటూ ఒక ప్లాట్ఫామ్ అనేది క్రియేట్ అవుతుంది. సో దీనికి సంబంధించిగా రేపు యానివర్సరీ జరుగుతుంది. రేపు సాయంత్రం 5 గంటల నుంచి 9 గంటల వరకు యానివర్సరీ అనేది జరుగుతుంది. ఇలా టోటల్ 16 పర్ఫార్మెన్సెస్ అయితే ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ ఎన్జిఓస్ నుంచి 6 టైప్స్ ఆఫ్ ఎన్జిఓస్ నుంచి కిడ్స్ వస్తున్నారు. టోటల్ 93 కిడ్స్ వస్తున్నారు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఎన్జిఓస్ నుంచి. దీనికి మాకు చీఫ్ గెస్ట్గా డిఎస్పీ మహిళా టీమ్ శ్రీలత మేడం గారు కూడా చీఫ్ గెస్ట్గా రావడం జరుగుతుంది. సో దీనికి సంబంధించిగానే మేము ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రాత్రి 8:30 ప్రసారమయ్యే సిటీ కృష్ణతేజ వార్తల్లో సమగ్ర సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.